మన ఇక్కడ తంజాంగ్ పార్ ఏరియాలో రెండవ రోజు అనమాట. సో తంజాంగ్ పార్ నుంచి మనం నడుచుకుంటూ రాబిన్సన్ రోడ్లో వస్తే ఇక్కడ మనకు లావ్ పా సాట్ అనే ఏరియా ఇక్కడ బిల్డింగ్ అనిపిస్తుంది అనమాట. సో అదే కాకుండా ఇప్పుడు ఈ బిల్డింగ్ దగ్గర ఒకటి టెలోక్ ఆయర్ అనే ఎంఆర్టీ ఉంటే ఇక్కడ దగ్గర ఉంటుంది. నెక్స్ట్ రఫెల్స్ ప్లేస్ ఎంఆర్టీ కూడా ఇక్కడ జస్ట్ 200 మీటర్స్ ఉంటుంది అనమాట. సో ఇది లావ్ పా సాట్ అంటే ఏంటి అంటే ఇది ఒక, సో దాని మీనింగ్ పాత మార్కెట్ అనమాట, ఓల్డ్ మార్కెట్. లావ్ పా సాట్ అంటే చైనీస్ వర్డ్ అనమాట అది. సో ఇది కట్టి ఆల్రెడీ 130 సంవత్సరాలు అయింది. అంటే 1905, యా 1905 అనమాట. అక్కడ ఆల్రెడీ మనకు బోర్డు పెట్టేసి అది 130 సంవత్సరాలు అని చెప్పేసి, లావ్ పా సాట్ 130 ఇయర్స్ అని చెప్పి. సో ఇందులో అన్నీ ఏంటంటే మొత్తం క్యాంటీన్సే ఉంటాయి అనమాట. దాదాపు అన్ని దేశాలకు సంబంధించిన ఫుడ్ ఇందులో దొరుకుద్ది ఇది. సో ఈ బిల్డింగ్ ఏంటంటే అక్టాగోనల్ షేప్లో ఉంటుంది అనమాట. అక్టాగోనల్ అంటే దాదాపు ఎనిమిది భుజాలు అనమాట. సో ఈ బిల్డింగ్ చూస్తే మనకు ఇంకోటి గుర్తొచ్చేది ఏంటంటే మన క్రిష్ సినిమాలో హృతిక్ రోషన్ ఈ బిల్డింగ్ పై నుంచి దూకుంటూ వెళ్తూ ఉంటాడు కదా. సో ఇప్పుడు మనకి ఇక్కడ ద్వారం కనిపిస్తుంది, ఇట్నే మనకి 8 ద్వారాలు ఉంటాయి అన్నమాట దీని చుట్టూ. ఇక్కడ అంతా లోకల్ వాళ్ళకంటే ఎక్కువ ఫారినర్స్ ఎక్కువ తింటారు అనమాట ఈ ఏరియాలో. సో రాబిన్సన్ రోడ్, ఇటు క్రాస్ స్ట్రీట్, అటు వెళ్తే రఫ్లెస్ ప్లేస్ ఎంఆర్టీ. చూసారా, ఎంఆర్టీ వచ్చేసి 225 మీటర్స్ ఉంటుంది. ఇప్పుడు ఇటు ఇంకొక ఎంఆర్టీ ఉంటుంది, అది టైలోక్ ఐఆర్ ఎంఆర్టీ, అది ఒక 225 మీటర్స్, సేమ్ డిస్టెన్స్ అనమాట. అది తంజాంగ్ పార్ ఎంఆర్టీ కాస్త దూరం ఉంటుంది అటు. ఇక్కడ అన్ని డబుల్ డెక్కర్ బస్సులే ఉంటాయి, సింగిల్ దాదాపు ఇప్పుడు అన్ని కనుమరుగైపోతున్నాయి. మొత్తం అన్ని డబుల్ డెక్కర్ బస్సులే వాడుతారు ఇక్కడ. సో ఈ లావ్ పా సాట్ బిల్డింగ్ అనేది మనకి ఏంటంటే Boon Tat Street next Cross Street రెండు స్ట్రీట్ మధ్యలో ఉంటుంది అనమాట. సో లోపల మొత్తం ఫుడ్ స్టాల్సే ఉంటాయి ఇక్కడ. సో ఇటుపక్క ఇంకో ఎంఆర్టీ ఉంటుంది అనమాట, డౌన్ టౌన్ ఎంఆర్టీ, అది కూడా జస్ట్ 250 మీటర్స్. అంటే అన్ని ఎంఆర్టీలు దాదాపుగా సేమ్ డిస్టెన్స్లో ఉంటాయి అన్నమాట ఈ ఏరియా, ఈ లావ్ పా సాట్ బిల్డింగ్కి. వీడియో కదులుతుంది అనుకుంటా, నడుస్తున్నా కదా. దాదాపుగా సింగపూర్లో ఉన్న ఎత్తైన బిల్డింగ్లు అన్నీ ఇదే ఏరియాలో ఉంటాయి అన్నమాట. ఇది మెరీనా బే కూడా దగ్గరనే ఉంటుంది ఈ ఏరియా.
సో దాదాపుగా అన్ని దేశాలకు సంబంధించిన వంటకాలు దొరుకుతాయి ఈ స్టాల్స్లో. Thai kitchen, Thai, Chinese, Vietnamese, Philippine, Indonesia, next Korean, అన్ని రకాల ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది అన్నమాట. సో ఈ లావ్ పా సాట్ బిల్డింగ్ అనేది చెప్పిన కదా 1905లో ఎప్పుడు అంటే దాదాపు 130 సంవత్సరాలు. ఇదంతా విక్టోరియన్ స్టైల్లో కట్టారనమాట. అంటే ఇందులో ఏమాత్రం సిమెంట్ కానీ ఇసుక కానీ యూజ్ చేయకుండా మొత్తం అంత మెటల్ యూజ్ చేసి కట్టారు ఇది. సో 8 ద్వారాలు ఉంటాయన్నమాట దీనికి. చూస్తారు ఇక్కడ ఇటొక ద్వారం, ఇటొక ద్వారం, అటొక ద్వారం, దాదాపు అన్ని దాదాపు మొత్తం 8 ద్వారాలు ఉంటాయి. సో అక్కడ ఇండియన్ ఫుడ్ ఉంది, అక్కడ ఇండియన్ క్విజిన్, ఇక్కడ కూడా ఇండియన్ స్టాల్ ఉంది. ఇక్కడ ఇండియన్ గ్రిల్ బార్. సో ఇక్కడ మనకు బూన్టాట్ స్ట్రీట్ సాటర్డే ఈవినింగ్ ఏం చేస్తారంటే క్లోజ్ చేస్తారన్నమాట. మొత్తం ఇది క్లోజ్ చేసి టేబుల్స్ వేసి ఇక్కడ నీవు సో ఈ వైపు నుంచి అక్కడి వరకు క్లోజ్ చేస్తారన్నమాట. అక్కడ నుంచి క్లోజ్ చేసి మధ్యలో టేబుల్స్ కుర్చీలు అన్నీ వేసేసి ఇక్కడ ఇవి క్యాంటీన్ వస్తున్నాయి. ఇవేంటి వీటిని చిన్న చిన్న బుట్టి దుకాణాలు ఉన్నాయి కదా, ఇవి సాటే అంటారు అనమాట. వీటిని దాదాపుగా 20-19 స్టాల్స్ ఉన్నాయి ఇందులో. వీటిలో ఏం చేస్తారు అంటే మనకు అవి బార్బిక్యూ ఉంది కదా, చికెన్ మటన్ దుబ్బ ధూళి అంతా అది దాని మీద కాలబెడతారు కదా, ఎర్రలు అంటున్నా, రొయ్యలు మంటగా కాలబెట్టి ఇస్తారనమాట తినడానికి. అంటే అంత దాదాపుగా మొత్తం మలాయి వాళ్ళే ఉంటారు అనమాట. ఇక్కడ మొత్తం మలాయి ఈ ఏరియాలో మొత్తం ఇందులో ఈ బిల్డింగ్ ఈసారి షాప్స్ అన్నీ కూడా మలాయి వాళ్ళే అనమాట. So Saturday evening total close చేస్తారు. క్లోజ్ చేసి మొత్తం అన్ని ఏరియాలను టేబుల్ కుర్చీలు వేసేసి వాళ్ళు వాడుకుంటారు అనమాట. Hexagonal shape. So British వాళ్ళు కట్టిందనమాట ఇది. రాబిన్సన్ రోడ్ అటు ముందుకు వెళ్తూ ఉంటుంది, ఇటు వచ్చేసి బూన్టాట్ స్ట్రీట్ అనమాట. ఈ బూన్టాట్ స్ట్రీట్కు నెక్స్ట్ క్రాస్ స్ట్రీట్కు మధ్యలో ఈ లావ్ పా సాట్ బిల్డింగ్ ఉంటుంది. క్రిస్టియన్ మాల్ చూడు కనబడుతుంది మీకు. ఈ బిల్డింగ్కి ఎక్కి దునుక్కుంటూ వస్తూ ఉంటాడు. అక్కడ మెరీనా బే నుంచి పెద్దవాన్ స్ట్రీట్ దునుక్కుంటా దునుక్కుంటూ వస్తూ ఉంటాడు. సో ఈవినింగ్ వస్తే, సాటర్డే ఈవినింగ్ వస్తే మనకు అన్నీ కనిపిస్తాయి. కానీ ఈవినింగ్ వచ్చేంత ఓపిక లేదులే. ఆ పాత వీడియోలలో ఉంటాయి చూడురి.
సటే కార్నర్. అదేంటి రొయ్యలు, మటన్, చికెన్ ఇవన్నీ కూడా మనకు ఆ పుల్లలకు పెట్టి ఆ మంట కాలబెడతారు, కాలబెట్టి ఇస్తారు. అంత దాదాపు మొత్తం ఫారినర్స్ ఎక్కువ ఉంటారు ఈ ఏరియాలలో. చూడు లాజిక్లు వెతుక్కోరు, ఇలా ఏమైనా రాంగ్ ఉంటే కింద కామెంట్ చేయర్రి, ఇది ఏది ఇది ఇట్లా కాదు ఇట్లా అని చెప్పేసి. సో మనకి ఇక్కడ డ్రాయింగ్ చేస్తారు అనమాట, ఈ లావ్ పా సాట్ బిల్డింగ్ ఎట్లుంటుంది అని చెప్పేసి. సో అది దాని కంప్లీట్ పిక్చర్ అన్నమాట. ఓకే చూసారు కదా, 8 ద్వారాలు ఉంటాయి, ఆ పైన అట్లా ఉంటుంది అది. క్యాంటీన్స్ ఉంటాయి ఇందులో ఇవన్నీ. సో ఇవాళ Chinese new year second day. ఇవాళ కూడా రోడ్స్ అన్నీ మొత్తం ఖాళీ ఖాళీగానే ఉన్నాయి అన్నమాట. ఓకే ఓకే, ఇవాళ ఉంటుందేమో నాకు తెలిసి, కాసేపు అయ్యాకనా లేకుంటే ఈవినింగ్ క్లోజ్ చేస్తారు అనుకుంటా. ఇవాళ హాలిడేనే కదా. అమ్మో Turkish, Korean, Malay. So ఇక్కడ మెరీనా బే దగ్గర ఉంటుంది అనమాట, మామూలుగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. లావ్ పా సాట్ 130. మనం అటు వెళ్దాం.
సో రోడ్ అంత పెద్ద బిజీగా ఏం లేదు కాబట్టి మనం మధ్యలోకి వెళ్ళి తీస్తున్నాం అనమాట వీడియో. సో ఎదురు కనిపించేది రాఫెల్స్ ఎంఆర్టీ అది. సో మన వీడియోలో పెద్ద పెద్ద ఎడిటింగ్లు ఏమి ఉండవు, మామూలుగా జస్ట్ మ్యూజిక్ యాడ్ చేస్తా అంతే. రా ఎట్లా తీసినో వాటిని అప్లోడ్ చేస్తూ ఉంటా. సో అది రఫ్లెస్ ప్లేస్ ఎంఆర్టీ అంటే కొంచెం డిఫరెంట్గా చదువుతారు. ఇది మనం రఫ్లెస్ అంటాం, వాళ్ళు ఏమో రఫెల్స్ అంటారు. ఇట్లా ఇది రఫ్లెస్ ప్లేస్ ఏరియా అనమాట. అక్కడ కనిపించే బిల్డింగ్ ఓఆర్పి అంటే వన్ రఫ్లెస్ బిల్డింగ్ అనమాట. చెప్పిన కదా టాలెస్ట్ బిల్డింగ్స్ అన్నీ ఈ ఏరియాలో ఉంటాయని చెప్పేసి. అది ఎంఆర్టీ, మనం ఎటు నుంచి కూడా వెళ్ళొచ్చు ఎంఆర్టీని. రాబిన్సన్ రోడ్, అక్కడ ఇండియన్ బ్యాంక్ ఉంటుంది. సో మనం ఎటు క్రాస్ చేద్దాం, ఎటు ఓకే క్రాస్ చేద్దాం. అది దేనికో అయ్యి కానీ మరి ఏదో అట్లా పెట్టారు, సంబరం కట్టారు అనుకుంటా. సిగ్నల్ పడ్డది. సో ఆ రాఫెల్స్ ప్లేస్ నుండి మనం ఇట్లా నడుచుకుంటూ వస్తే మెరీనా బే శాండ్స్ వస్తాయన్నమాట. ఇది సింగపూర్ రివర్ ఇది. ఓకే, దీని చుట్టూతా తిరిగి అక్కడికి వెళ్తే మనకు అవి మూడు బిల్డింగ్లు కనబడతాయి చూసారు కదా. అవి షిప్లు ఎక్కువ ఉంటుంది, మీద కప్పు పెట్టినట్టు ఉంటుంది అదే. సో నెక్స్ట్ ఇంకోటి మీకు ఏంటంటే అక్కడ ఒకటి గుండ్ర కనిపిస్తుంది ఆ గ్లాసు తోటి, అది యాపిల్ స్టోర్ అనమాట. అంటే ప్రపంచంలోనే మొట్టమొదటి నీళ్ళల్లో తేలియాడే యాపిల్ స్టోర్ అనమాట అది. సో దాన్ని చుట్టుపక్కల మొత్తం వాటర్ ఉంటుంది, బయటకు మనం లోపలికి వెళ్ళడానికి జస్ట్ బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా గుండ్రగా అది. సో నెక్స్ట్ ఇక్కడ కనబడే సింగపూర్ ఫ్లైయర్ అది, దాని మీద ఎక్కాలంటే $30 $40 ఉంటుంది. ఇది కూడా పైన స్కై పార్క్ ఉన్నాయి పైన చూసారు కదా, ఆ స్కై పార్క్ ఎక్కడానికి కూడా దాదాపు $35 నుంచి $40 అనుకుంటా. సో ఇక్కడ వాళ్ళకు స్పోర్ట్స్ జరుగుతూ ఉంటాయి, వాటర్ స్పోర్ట్స్ అవి జరుగుతూ ఉంటాయి వీటి వాటర్లో. నెక్స్ట్ ఏదంటే మనం ఇలా బోట్లో పోవడానికి $38 $40 కూడా ఛార్జ్ చేస్తారు ఒక 1 అవర్కు ఎంతనో ఇదంతా తిరిగి రావడానికి.